మనిషన్నాక కాసింతైనా మానవత్వం ఉండాలి. సాయం చేసేందుకు అందరూ ముందుకు రాకపోయినా పర్లేదు, ఓ ప్రమాదం గురించి తెలిస్తే చాలు అయ్యో పాపం అంటూ అందరూ రియాక్ట్ అవుతారు. వారి గురించి క్షణమైనా బాధపడతారు, ఆ దేవుడిని ప్రార్థిస్తారు. అయితే ఈ లక్షణమే ఇప్పుడు మన టాలీవుడ్ సెలబ్రిటీల్లో కరువైందా? అక్టోబర్ 24 ఉదయం నుంచే కర్నూలు హైవేపై జరిగిన ఘోర ప్రమాదం గురించి తెలుగు 2 స్టేట్స్లో చర్చ జరుగుతోంది. మరోపక్క social media, main stream media ఇదే న్యూస్కు సంబంధించిన అప్డేట్స్ను ఇస్తూనే ఉంది. అయినా కానీ మన టాలీవుడ్ సెలబ్రిటీలకు చీమ కుట్టినట్టుగా కూడా లేకపోవడం ఇప్పుడు విమర్శలకు దారితీస్తోంది. ఈ ప్రమాద ఘటనను ఉద్దేశిస్తూ ఒకరిద్దరు మినహా పెద్ద హీరోలెవరూ ట్వీట్ చేయకపోవడం ఇప్పుడు తెలుగు 2 స్టేట్స్లో హాట్ టాపిక్ అవుతోంది. సోషల్ మీడియాలో అయితే పెద్ద చర్చనే లేవనెత్తుతోంది. టాలీవుడ్లో జరిగే ప్రతి మంచి చెడుకు దాదాపు సెలబ్రిటీలందరూ రియాక్ట్ అవుతుంటారు. తమ తోటి సెలబ్రిటీల జీవితాల్లోని సంతోషకరమైన క్షణాలపై, బాధాకర పరిస్థితులపై పోస్టులు పెడుతుంటారు. ఒకరి పోస్టులను మరొకరు రీట్వీట్లు కూడా చేస్తుంటారు. వాటితో వైరల్ కూడా అవుతుంటారు. కానీ ఇలాంటి భయంకరమైన ప్రమాదాలప్పుడు మాత్రం మన సెలబ్రిటీలు సైలెంట్గా ఉండడం ఎంతవరకు కరెక్ట్ అని వీళ్ళ ఫాలోవర్సే ఇప్పుడు నెట్టింట ప్రశ్నిస్తున్నారు. సెలబ్రిటీల తీరు మారాలి, ఇలాంటి సందర్భాల్లో కూసింతైనా మానవత్వం చూపించాలంటూ కామెంట్స్ చేస్తున్నారు.